సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో మన ఛానల్ అయితే తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ అనేది వీడియో ఎప్పుడెప్పుడు పెడుతున్నాం అనేది మొత్తం అనేది కూడా మీకు వాట్సాప్ ద్వారా అయితే, సారీ, నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయన్నమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. సో ప్రతి మంగళవారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుందండి. సో కదిరి సంతలో ధరలు ఏ విధంగా నడుస్తున్నాయి, అదే 3 నుంచి 6 నెలల 7 నెలల పిల్లల వరకు మనం ధరలు అయితే చూద్దాం. సో ధరలు ఏ విధంగా నడుస్తున్నాయి ఒకసారి చూద్దామండి. సో ఒకసారి వచ్చేసి కదిరి సంత అడ్రస్ చెప్తాను చూడండి. శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్, సత్యసాయి జిల్లా, కదిరి తాలూకా, కదిరి రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది అనమాట. సో ఒకసారి ధరలు అనేటివి ఏ విధంగా ఉన్నాయో అడిగి చూద్దాం. సో కట్టలు అనేటివి కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట ప్రజెంట్. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఏ విధంగా చెప్తాను, ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్పిరి? అవును, ఎట్లా చెప్పినా? 15.5. సో ఇవి చూసుకున్నట్లయితే జత 15,500 చెప్తున్నా అండి. 15,500, 15,500 రూపాయలు వెళ్తారు. 15,500 రూపాయలు బోల్ రహే జోడ. బాగానే ఉన్నాయి సార్. ఇంకా ఇప్పుడు వస్తాయి మార్కెట్లో కొన్ని కొన్ని జీవాలు. సో ఒకసారి ఇక్కడ చూద్దాం ఏ విధంగా జరుగుతుందో. సో ఇక్కడ కూడా ఎర్ర పిల్లలు అయితే ఈ వారం చాలా వచ్చినాయి అనమాట. సో చూసుకోండి, 3 గంటలు ఎర్ర పిల్లలే అనమాట. ఇంకా ముందర కూడా చాలా అంటే చాలా వచ్చినాయి పిల్లలు. ఒకసారి ఇటు ధరలు అయితే అడుగుదాం ఏ విధంగా చెప్తాను. ఏం పులే బాగుండవా?
బాగున్నప్పు.
ఎట్లా చెప్పినా ఏం కదా జత?
13,000తో చెప్పిన.
13,000. తగ్గినాయా రేట్లు ఈ మధ్య? తగ్గినాయంట.
అవునైంది, వస్తుంటాయి పోతుంటాయి మామూలు.
సో ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేలు వచ్చేసి జత 13,000 దాకా అయితే చెప్తున్నాను అండి. 13,000 వెళ్తారు, 13,000 రూపాయలు బోర్ని 13,000 వెళ్తారు. ఇవి ఎట్లా? ఇవి ఎంతేనా?
అవి ఏమి తెలదు మన వాళ్ళ వాళ్ళు.
వాళ్ళయా? సో ఇవి వచ్చేసి ధర అనేది కొంచెం వేరే విధంగా ఉంటుందండి. వాళ్ళు ఫోన్లో కొద్దిగా బిజీగా ఉన్నారు. ముందరికి వెళ్దాం. ఇక్కడ బాగున్నాయి పిల్లలు.
అవి మనమేపా.
అయ్యో ఇవి మనేనా? బాగున్నాయి పిల్లలు.
15,000 చెప్పిన.
15 50. సో ఇవి చూసుకున్నట్టయితే 15,000 చెప్తున్నారంటే. పిల్లలు అంటే కూడా చాలా అంటే చాలా భారీగా ఉన్నాయి. నిజంగా చాలా బాగున్నాయి. ఇలాంటి పిల్లలు వేసుకొని ఫామ్లో పెంచినారంటే నిజంగా దుమ్ము దుమ్ముగా వస్తుంది తొందరగా గ్రోత్. ఇలా దీనికి ఉంది కదా, ఇలాంటి కొమ్ము వచ్చినప్పుడు తీసుకుంటే, పిల్ల బాగా బుడ్డగా ఉన్నప్పుడు తీసుకున్నారనుకోండి, ఈ స్టేజ్లో మనం ఫామ్లో కానీ ఇంటి దగ్గర కానీ పెంచుకొని చాలా బాగుంటుంది. ఫామ్లోకి అయితే ఆ బిరికిన గ్రోత్ అనేది తొందరగా వస్తుంది అనమాట. అది మ్యాటర్.
రెండు కట్టలు వీళ్ళవే అంట. ఈ కట్ట చూద్దాం. ఎటు చెప్పినారన్న ఈయన చెత్తనా? వీడియోలే మంది రైతుకి చెప్పేకి మనం రైతులకి ధరలు ఎట్లెట్లున్నాయని తెలియజేసేకి బా. సెల్లల్లోనే వస్తుంటుంది. ఎంత చెప్పినారు?
ఈ 13,000.
13,000. ఇంటికాడుండి చూసుకోవచ్చు అనమాట సెల్లో. అట్లా
ఈ రకం ఇంతవరకు వెళ్తాయి.
అట్లా నువ్వు మార్కెట్కి రావాల్సిన పనిలే కదా వారం వారం. మళ్ళీ ఈ వారం బాగుందంటే రేపు వారం వస్తావు. అట్లా రైతులకు సేవ చేస్తానబ్బా. 13,000 దాకా అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. 13,000, 13,000 వెళ్తారు. 13,000 రూపాయలు బోల్రీ. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా ఎర్ర పిల్లలు ఉన్నాయండి. ఒకసారి ఇటు ధర పెడదాం. ఏనా బాగున్నావా?
బాగున్నా తమ్ముడు.
ఎట్లా చెప్పినారు మనీనా?
మన 14.5.
14.5. పిల్లలు తగ్గినాయా, రేటు పెరిగినాయా? అట్లా బాగానే ఉన్నాయంటావు. వర్షాలు పడుతున్నాయి కదా. ఇప్పుడు చూసుకున్నట్టయితే 14,500 దాకా చెప్తున్నాండి. 14,500, 14,500 రూపాయలు, 14,500 రూపాయలు బోల్ రీ. సో చాలా అంటే చాలా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, పర్లేదు. ఇంకా అలాగే పక్కన చూసుకున్నట్టయితే ఇంకొక కట్ట ఉంది. ఒకసారి ఇద్దరు అడుగుదాం. ఎట్లా చెప్పినా జత అయినా?
14,500.
14,500. సో ఇది చూసుకున్నట్టయితే జత 14,500 దాకా చెప్తున్నాండి. 14,500, 14,500 రూపాయలు వెళ్తారు. 14,500 రూపాయలు బోల్. మొత్తం ఒక 20 పిల్లలు దాకా ఉన్నాయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం ఎర్ర పిల్లలు తెల్ల పిల్లలు మిక్సింగ్ ఉన్నాయి. సో చాలా బాగున్నాయి పిల్లలు కూడా. ఇవి దాదాపు 3 నుంచి 4 నెలల పిల్లలు మధ్యలో ఉన్నాయి. పిల్లలు మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి అడుగుదాం, ఈ పిల్లలు పెంచుకోవడానికి అయితే చాలా అంటే చాలా బాగా పనికి వస్తాయి. ఎట్లా చెప్పినా జతనైనా? ఎట్లా చెప్పి? 12 5? 13? 12,400. సో 12,400 దాకా చెప్తున్నారండి. 14,400, 12,400. సో అక్కడ ఒక పిల్లకైతే తగిలింది, మనం ఆ వీడియోని అయితే చూపించకూడదు. సో అందుకనేసి కొన్ని వారం వారం అయితే చూపిస్తున్నా. ఓకే, పిల్లలన్నీ కొన్ని పెద్ద పెద్దగా వచ్చేసినాయి ఈ వారం. సో మనం చూద్దాం, ఇక్కడ చాలా బాగున్నాయి పిల్లలు, చాలా బాగున్నాయి. చూద్దాం వీటి ద్వారా ఏ విధంగా నడుస్తుంది ఏం కదా.
ಬೇಡ, ಹ್ಞೂ ಕೊಡಮ್ಮ. 13,000ಕ್ಕೆ ಹ್ಞೂ ಕೊಡು.
నోర్రా రే, నోర్రా బస భయాందే రే.
సో ఇప్పుడే 13,000కి అయితే ఈ పొట్టేలని కూడా సేల్ చేయడం జరిగిందండి, 13,000కి. సో ఈ కట్ట అంతా కూడా అన్నీనా రెండేనా?
రెండే.
ఆ రెండేనా 13,000కి?
రెండే.
సో ఆ రెండే 13,000కి సేల్ చేశాడంట, అన్నీ అనుకోండి కట్ట కట్ట. ఓకే, ఇవేటి చెప్తున్నాడా? ఇవేటి చెప్తాను?
14
13,800. సో కట్ట మీద అయితే 13,800 దాకా చెప్తున్నానండి. 13,500, 800. 13,800 రూపాయలు బోల్ రే. చాలా బాగున్నాయి పిల్లలు కూడా.
13 కావు రెండు.
13కి ఇచ్చేసాడు.
ఇవి 14.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉన్నాయి చూద్దాము. ఓకే బ్రో, నేను చూస్తే పక్కన ఒక కట్ట ఉన్నది. ఏం బా ఎటు చెప్పినా? 12.5. ఏక 12,500, 12,500, 12,500 రూపాయలు ధర. 12,500 రూపాయలు బోల్ రే. 12,500 రూపాయలు ధర. బరీ 500 రూపాయి, బరీ 500 రూపాయి, 12,000. సో ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలు ఫుల్గా వచ్చినాయి కానీ పెద్ద పెద్దగా వచ్చినాయి. సో ఇవి వచ్చేసి పెద్ద పెద్దవన్నీ కూడా ఇంకో వీడియో తీస్తాం. ఫస్ట్ ఈ వీడియో వచ్చేసి పిల్లలు చూద్దాం. పిల్లలు అనేవి ఇంకా తగ్గిపోయినాయి, లేవు, తక్కువగా ఉన్నాయి. అన్నీ పెద్ద వచ్చేసినాయి ఈ వారం పొట్టేన్లో. సంత మాత్రం ఫుల్గా రష్ ఉండదు. చూడండి, అన్నీ పెద్ద పెద్ద కొమ్ము ఫుల్గా వచ్చేసినాయి. మనం పెంచుకునే కావు అన్నీ, అమ్ముకునేకే. ఈ సైజ్ అంటే సరిపోతుంది. ఎటు చెప్పిన ఈ జత?
ఇవి 16,000తో చెప్పిన.
16,000. సో ఇవి చూసుకున్నట్టయితే జత 16,000 దాకా చెప్తున్నాను అండి. 16,000, అన్న 16,000 వెళ్తారు. 16,000 రూపాయలు బోల్ రే. బాగానే ఉన్నాయి పిల్లలు, భారీగా ఉన్నాయి. ఎవరు పై ముదుగుబ్బాయి?
ముదిగుబ్బే.
ముదుగుబ్బాయి. సో ముదుగుబ్బాయి పిల్లలు. ఓకే అప్పా. సో పిల్లలన్నీ ముదుగుబ్బా అంటే చాలా బాగున్నాయి. సో పోయినంత ఇంకా పెద్ద పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా కూడా పిల్లలు అయితే లేవన్నమాట. సో ఇంకా పోయినంత కూడా లాస్ట్ వరకు పిల్లలు అనేవి చాలా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఫుల్గా ఉంది సంత ఈ వారం మాత్రం ఫుల్ ఉంది. మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ ఫుల్గా ఉందన్నమాట సంత. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పెద్ద పిల్లల వీడియో అయితే పెడతాను నెక్స్ట్. అంతవరకు జై జవాన్ జై కిసాన్.